మాధవరావు అనే కోటీశ్వరుడు ఓ కార్పొరేట్ కంపెనీలో పెద్ద హోదాలో ఉన్నాడు. నెలకి లక్షల్లో జీతం, విలాసవంతమైన ఇల్లు, కార్లు, ఇలా సమాజంలో అందరూ గౌరవించే స్థాయిలో ఉన్నాడు. అయితే ఓసారి కంపెనీ పని మీద విదేశాలకు వెళ్లి వారం రోజుల తర్వాత ఇండియాలో అడుగుపెట్టాడు మాధవరావు. ఆయన్ని పికప్ చేసుకోవడానికి ఓ కారుని ఎయిర్పోర్ట్ కి పంపించారు కంపెనీ యాజమాన్యం. మాధవరావుని చూడగానే కార్ డ్రైవర్ వినయంగా నమస్కరించి లగేజ్ అందుకుని డిక్కీలో పెట్టాడు. ఇక కారు ఎక్కిన వెంటనే భార్యకు ఫోన్ చేసి ఇంటికి వస్తున్నానని చెప్పి ఫోన్ కట్ చేశాడు. కారు బయలుదేరింది. కానీ విపరీతమైన ట్రాఫిక్ జామ్ అవ్వడంతో ఇంటికి వెళ్ళడానికి సమయం పట్టేలా ఉందనుకున్నాడు. ఇంతలో డ్రైవర్ ఫోన్ మోగింది. ఏవండి ఇంకెంతసేపు, త్వరగా రండి, మీకు ఇష్టమని కాకరకాయ వేపుడు చేపల పులుసు చేసుంచాను అని భార్య చెప్పింది. ఆవిడ మాటలు బయటకు కూడా వినిపిస్తున్నాయి. చిన్నగా మాట్లాడు, వెనకాల మా సారున్నారు, ఆయన్ని దించేసి గంటలో వస్తా అని ఫోన్ కట్ చేశాడు డ్రైవర్. ఆ ఫోన్ సంభాషణ విన్న మాధవరావు తనలో తానే నవ్వుకున్నాడు. ఇంతలో ఓ చోట రెడ్ సిగ్నల్ పడడంతో కారు నాపాడు. మళ్లీ డ్రైవర్ మొబైల్ మోగింది. నాన్న తొందరగా రా, నీకోసమే వెయిటింగ్, ఆకలవుతుంది, ఫిష్ పులుసు అదిరిపోతుంది అంటూ ముద్దు ముద్దు మాటలతో చెప్పింది ఆ డ్రైవర్ కూతురు. ఓకేనమ్మా, అరగంటలో వస్తా, నీకు ఆకలైతే తినేసి అని చెప్పాడు డ్రైవర్. ఊహు, నువ్వు వస్తేనే తింటా, లేకపోతే లేదు అంటూ వార్నింగ్ ఇచ్చింది కూతురు. ఆ డ్రైవర్కి వస్తున్న ఫోన్ కాల్స్ని వింటున్న మాధవరావు తన మొబైల్ కేసు చూసుకున్నాడు. ఒక్క కాల్ కూడా లేదు. గ్రీన్ సిగ్నల్ పడడంతో కార్ స్టార్ట్ చేశాడు డ్రైవర్. కొద్ది దూరం వెళ్ళాడో లేదో మరోసారి ఫోన్ వచ్చింది. ఏం నాన్న ఎక్కడున్నావు, ఇంత ఆలస్యమైతే ఆకలికి ఉండలేవు, తొందరగా వచ్చేయి, నాన్న కూడా నీకోసం వాకిట్లో కూర్చొని దోమలు తోలుతున్నాడు అంది తల్లి ప్రేమగా. ఆ డ్రైవర్ కుటుంబ ఆప్యాయతలు చూసి ఏసీ కారులో కూడా చెమటలు పడుతున్నాయి మాధవరావుకి. తనకేమైనా ఫోన్ కాల్స్ వచ్చాయా అని చూస్తే ఒక్క కాల్ కూడా లేదు. అలా మొత్తానికి ఇంటికి చేరేసరికి అరగంట అనుకున్నది గంటన్నర సమయం పట్టింది. మాధవరావుని ఇంట్లో దింపేసి లగేజ్ ఇచ్చేసి నేను వస్తున్నానని ఇంటికి ఫోన్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక మాధవరావు తన లగేజ్ ని తీసుకుని ఇంట్లోకి వచ్చాడు. భార్య టీవీ సీరియల్ చూస్తోంది. డిగ్రీ చదువుతున్న కూతురు మొబైల్ చూస్తోంది. నాన్న రావడాన్ని చూసి నవ్వుకుంటూ హాయ్ డాడ్ అంటూ మళ్ళీ మొబైల్లో మునిగిపోయింది. తల్లిదండ్రులు తమ గదుల్లో కూర్చొని మరో టీవీలో వారికి ఇష్టమైన సీరియల్స్ చూస్తున్నారు. ఇక భార్య నవ్వుతూ ఎదురొచ్చి, ఏమైందండి ఇంత లేట్ అయింది, ఫ్లైట్ ఆలస్యంగా వచ్చిందా ఏంటి అంటూనే, ఇవాళ కాలనీ లేడీస్ మీటింగ్కు వెళ్ళానండి, ఇందాకే వచ్చాను, వంట కూడా ఏమీ చేయలేదు, చేద్దామనే ఇంట్రెస్ట్ కూడా లేదు, అలా సరదాగా ఏదైనా రెస్టారెంట్కి వెళ్దామా, ఫ్రెష్ అప్ అయి రండి, నేను కూడా రెడీ అవుతాను అంటూ లేచి రెడీ అవ్వడానికి వెళ్ళింది భార్య. అప్పుడు అనుకున్నాడు, కేవలం నా దగ్గర డబ్బే ఉంది, కానీ ఆ డ్రైవర్ దగ్గర మాత్రం మనిషి కోరుకునేవి అన్నీ ఉన్నాయి. అలా తన కుటుంబాన్ని, డ్రైవర్ కుటుంబాన్ని బేరీజు వేసుకుంటూ వచ్చే జన్మలో నన్ను ఆ డ్రైవర్గా పుట్టిస్తావా దేవుడా అని మనసులో ప్రార్థిస్తూ వాష్రూమ్కి వెళ్ళిపోయాడు మాధవరావు.